Hi hello అండి, namaste.
Hi.
ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అయితే ఇవాళ మన వీడియోలో నిమ్మ తొక్కలండి. ఈ నిమ్మ తొక్కల్ని మనం నిమ్మరసం అంతా తీసేసిన తర్వాత ఇంకా ఈ తొక్కలతో ఏం యూజ్ ఉండదని చెప్పేసి పడేస్తూ ఉంటాం కదా, కానీ అలా పడేయకండి. ఈ నిమ్మ తొక్కల్ని కూడా మనం ఎలా యూజ్ చేసుకోవాలనేది అయితే ఈరోజు వీడియోలో అయితే చెప్తాను. ఇదైతే ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఇప్పుడు ఈ సమ్మర్లో మనకి నిమ్మ నిమ్మకాయలను అయితే ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా, నిమ్మరసం తాగుతూ ఉంటాం కాబట్టి ఇంకా ఈ తొక్కల్ని మాత్రం వేస్ట్గా పడేయకుండా మీరు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇక్కడ నేను రెండు విధాలుగా చెప్తాను. ఫస్ట్ అయితే ఇలా నిమ్మకాయలు మొత్తం రసమంతా తీసేసిన తొక్కలతో చెప్తున్నాను. ఫస్ట్ ఈ నిమ్మ తొక్కలన్నింటినీ కూడా ఇలా రసమంతా తీసేసినా కూడా అందులో మనకు కొంచెం రసం అయితే ఉంటుంది, మనకు కంప్లీట్గా తీయరాదు. అలాంటి ఆ తొక్కలన్నింటినీ కూడా ఇలా కొన్ని గిన్నెలో వాటర్ వేసి అందులో వేసి బాగా మరగబెట్టండి. తర్వాత ఇందులో ఒక స్పూన్ వరకు ఉప్పు వేయండి. తర్వాత రెండు స్పూన్ల వరకు సర్ఫ్ అయితే వేసుకోండి. వేసుకొని ఆ నిమ్మ నిమ్మకాయలు ఉంటాయి కదా, అవి కొంచెం మెత్తబడేంత వరకు ఆ వాటర్లో మరిగించుకోవాలి. ఓకే, ఇలా మొత్తం వాటర్లో ఉడికించుకోవాలన్నమాట ఆ నిమ్మకాయలన్నింటినీ కూడా, ఆ నిమ్మ తొక్కల్ని సారీ. ఇంకా మొత్తం మరిగించుకున్న తర్వాత మనకి ఇలా అందులోంచి ఆ ఫ్లేవర్ అయితే నిమ్మ తొక్కలదైతే ఫ్లేవర్ ఖచ్చితంగా వాటర్లోకి వస్తుంది. ఇది ఎలా ఉంటుందంటే మనకి విమ్ లిక్విడ్ జెల్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. తర్వాత ఈ తొక్కలన్నింటినీ కూడా తీసేసి ఈ వాటర్ని కంప్లీట్గా చల్లారిన తర్వాత ఈ వాటర్ని మనం ఏదైనా ఒక స్ప్రే బాటిల్లో వేసి పెట్టుకున్నామంటే మనం డైలీ క్లీన్ చేసే కొన్ని వస్తువులను అయితే ఈ వాటర్తో చాలా చక్కగా క్లీన్ చేసుకోవచ్చు అండి. చూడండి, ఇక్కడ మనకి నిమ్మ తొక్కలతో కాబట్టి మనకి ఇందులో నిమ్మ ఫ్లేవర్ అనేది చాలా తక్కువగా ఉంటుంది, నిమ్మరసం లేదు కాబట్టి ఎక్కువగా. ఇది మనం క్లీనింగ్కి మాత్రం యూజ్ చేసుకోవచ్చు. ఇలాంటి ఒక స్ప్రే బాటిల్లో పెట్టుకుంటే దీన్ని ఎన్ని రకాలుగా క్లీన్ చేసుకోవచ్చో నేను తర్వాత చెప్తాను. తర్వాత ఇంకొకటి ఇందులోనే కొంచెం నిమ్మ అయితే క్లీనింగ్కి, తర్వాత మనం గిన్నెల్ని క్లీన్ చేసుకోవడానికి ఒక డిష్ వాష్ లిక్విడ్ అయితే నిమ్మకాయతో ఈజీగా మనం తయారు చేసుకోవచ్చు ఇంట్లోనే.
ఇదైతే
మనకి ఎప్పుడైనా ఇంట్లో డిష్ వాష్ లిక్విడ్ అయిపోయింది అయిపోయిందంటే మనము అప్పటికప్పుడు మనం ఇంకా తీసుకొచ్చుకోలేము అనుకుంటే మాత్రం మీరు ఇలా ట్రై చేయండి. మన ఇంట్లో ఒక నిమ్మకాయ ఒక షాంపూ ఉంటే చాలండి, ఖచ్చితంగా ఒక వన్ వీక్కి సరిపడా డిష్ వాష్ లిక్విడ్ అయితే తయారు చేసుకోవచ్చు. ఫస్ట్ నేను నిమ్మ తొక్కలతో ప్రిపేర్ చేసిందేమో మనం మామూలుగా క్లీన్ చేసుకోవడానికి కొన్ని వస్తువుల్ని క్లీన్ చేసుకోవడానికి అయితే అది యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మాత్రం గిన్నెలు క్లీన్ చేసుకోవచ్చు అనమాట. బౌల్ అవి క్లీన్ చేసుకోవడానికి అయితే ఇది చాలా బాగా వర్క్ అవుతుంది. ఒకసారి చూడండి, ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా మీకు యూజ్ అవుతుంది ఇది. తర్వాత ఇప్పుడైతే నేను ఇక్కడ ఒకటి నిమ్మకాయ తీసుకున్నాను. తర్వాత ఇందులో ఒక్కటే షాంపూ వేస్తున్నాను. ఇప్పుడు నేను ఇక్కడ ఒక హాఫ్ బాటిల్ వరకు అయితే వాటర్ వేసాను చూడండి, ఒకటిన్నర వరకు అయితే ఈ బాటిల్ వాటర్ అయితే వేస్తున్నాను. ఇందులో నేను ఒక నిమ్మకాయ ఒక్క షాంపూ మాత్రమే వేసాను. షాంపూ కూడా వన్ రూపీ షాంపూ మాత్రమే వేసాను చూడండి. ఇలా వేసేసి ఇప్పుడు దీన్ని ఇలా మొత్తం వాటర్లో కలిపేసేయాలి. ఈ షాంపూని నిమ్మ నిమ్మకాయని కూడా ఇలా మొత్తం వాటర్లో అయితే కలిపేసేయాలి. చాలా తక్కువ ఖర్చుతో మనమైతే దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందులో ఒక్క స్పూన్ వరకు అయితే ఉప్పు వేసాను, రెండు స్పూన్ల వరకు అయితే సర్ఫ్ వేసాను. తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే పసుపు వేస్తాను ఇక్కడ. ఓకే, ఇలా మొత్తం ఇదంతా కూడా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని దీన్ని స్టవ్ పైన పెట్టుకోండి. స్టవ్ మీద పెట్టుకొని ఈ నిమ్మకాయల్ని మనం మనం వేసుకున్న ఈ నిమ్మకాయలు కొంచెం మెత్తబడేంత వరకు మరిగించుకోండి. ఇందులోనే కొంచెం మనం దింపే ముందు కొంచెం
దింపే ముందు అయితే కొంచెం పసుపు వేసుకోండి. ఇలా ఒక ఐదు నిమిషాలు ఈ వాటర్ని మరగబెట్టుకుంటే సరిపోతుంది. మనకి ఈ నిమ్మ తొక్కలు కొంచెం మెత్తబడిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని మనం ఏదైనా ఒక బాటిల్లో స్టోర్ చేసి పెట్టుకున్నామంటే ఇది ఖచ్చితంగా మనకి ఒక వన్ వీక్ వరకు అయితే ఈజీగా వస్తుందన్నమాట. మనం మామూలుగా విమ్ లిక్విడ్ జెల్ ఎలాగైతే యూస్ చేస్తామో దీన్ని కూడా అలాగే యూస్ చేయొచ్చు. చూడండి, ఇక్కడ కొంచెం మరిగి మరిగిన తర్వాత నేను ఇక్కడ స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇలా మనకు తెలిసిపోతుంది, కొంచెం తొక్కలు మెత్తబడి మెత్తబడ్డాయంటే మనకి ఇంకా అది సారీ రెడీ అయిపోయినట్టే. చూడండి, ఇప్పుడు ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత దీన్ని ఇలాంటిది ఏదైనా ఒక బాటిల్లో వేసి పెట్టుకున్నారంటే మనము ఇంకా ఖచ్చితంగా ఒక వన్ వీక్ వరకు అయితే మనకి లిక్విడ్ అయితే రెడీ అయినట్టే. దీన్ని సేమ్ మనం విమ్ లిక్విడ్ జెల్ ఎలాగైతే యూస్ చేస్తామో అలాగే యూస్ చేసుకోవచ్చు. ఇది ఒక బాటిల్లో అయితే స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఇక్కడ నేను టీ వడగట్టే జల్లెడతో అయితే వడగట్టుకుంటున్నాను. మీరు ఇది చూడండి, మీకు ఇక్కడ ఇది ఎలా పనిచేస్తుందో ఏంటో అని చెప్పేసి మీకు డౌట్ ఉండొచ్చు, కానీ చాలా బాగా వర్క్ అవుతుందండి. సేమ్ మనకి విమ్ లిక్విడ్ జెల్ ఎలాగైతే మనకి గిన్నెల్ని ఎంత బాగా క్లీన్ చేస్తుందో అలాగే క్లీన్ చేస్తుంది. ఎప్పుడైనా మనకి ఇంట్లో నాన్ వెజ్ అది వండుకున్నప్పుడు మనకి ఆ గిన్నెలు కొంచెం నీచు వాసన అట్లా వస్తూ ఉంటుంది కదా, కానీ మనం దీంతో క్లీన్ చేసుకుంటే సోప్తో కంటే దీంతో క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఆ నిమ్మరసం ఆ నిమ్మ ఉంటుంది కాబట్టి మనకి ఆ నీచు వాసన అట్లా రాకుండా ఉంటుంది. తర్వాత మనం ఇందులో సాల్ట్ పసుపు అన్నీ వేసుకున్నాం కాబట్టి చాలా బాగా పనిచేస్తుంది. ఇదైతే మనకి చాలా తక్కువ ఖర్చుతో చూడండి, ఒక్క రూపాయి ఒక్క నిమ్మకాయ ఈ రెండింటితోనే మనము ఖచ్చితంగా వన్ వీక్ సరిపడా లిక్విడ్ అయితే ప్రిపేర్ చేసుకున్నాం. చూడండి, ఇక్కడ నేనైతే మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు పడ్డ గిన్నెలన్నింటినీ కూడా ఇక్కడ నేను క్లీన్ చేసి చూపిస్తాను. ఇక్కడ నేను ఒక గంట వరకు అయితే లిక్విడ్ వేసుకున్నాను. తర్వాత ఒక రెండు గంటల వరకు అయితే వాటర్ వేసుకొని చూడండి అసలు ఎంత నీట్గా క్లీన్ అవుతాయంటే సేమ్ లిక్విడ్ వేస్తే ఎలా క్లీన్ అవుతుందో అలా క్లీన్ అవుతుంది. తర్వాత తొక్కలతో తయారు చేసుకున్న ఈ లిక్విడ్ని ఎలా యూజ్ చేయాలో చెప్తాను చూడండి. మనం మామూలుగా డైలీ క్లీనింగ్ అయితే కొన్ని లిక్విడ్స్ అయితే వాడుతూ ఉంటాం కదా, అలా వాడే టైంలో మీరు ఈ నిమ్మ తొక్కలతో తయారు చేసిన ఈ లిక్విడ్ని అయితే మీరు యూజ్ చేయండి. ఇక్కడ నేనైతే మనం ఇంట్లో డైనింగ్ టేబుల్స్ కానీ ఫ్రిడ్జ్ కానీ ఫ్లోర్ని కానీ మనం చాలా వస్తువుల్ని క్లీన్ చేసుకుంటూ ఉంటాం కదా, ఆ టైంలో మీరు ఈ లిక్విడ్ని వేసి క్లీన్ చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. చాలా రకాలుగా అయితే వీటితో అయితే మనం చాలా వస్తువులను అయితే క్లీన్ చేసుకోవచ్చు. ఇక్కడ మనం రోజు డైలీ బండల్ని క్లీన్ చేసుకుంటప్పుడు ఇలా స్టవ్ని క్లీన్ చేసుకుంటాం కదా, నైట్ టైంలో స్టవ్ని క్లీన్ చేసుకునే టైంలో కూడా మనం ఈ లిక్విడ్ అయితే యూజ్ చేయొచ్చు. స్టవ్ వెనకాల టైల్స్ని కానీ ప్రతి ఒక్కటి మన ఇంట్లో ఏమేమి క్లీనింగ్ చేసుకునే వస్తువులు ఏవేవి ఉంటే వాటన్నిటిని కూడా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. మనకు బయట నుంచి వేరే క్లీనింగ్ కోసం లిక్విడ్స్ అలాంటివి ఏమీ అవసరమే లేదు. చాలా బాగా యూజ్ అవుతుందండి ఇదైతే. ఖచ్చితంగా మీరు నచ్చితే ట్రై చేయండి. మనకి ఇంకా వేస్ట్ వీటితో ఏం పని లేదు, అవసరమే లేదు, ఇంకా వేస్ట్ అని చెప్పేసి పడేసే వాటితో కూడా మనం దీన్ని ఇంత చక్కగా యూజ్ చేసుకోవచ్చు. చూసారు కదా. ఇంకా తర్వాత మనకి ఎప్పుడైనా డిష్ వాష్ లిక్విడ్ లేనప్పుడు కూడా మనం ఈ పదిహేను రోజులకు సరిపడే డిష్ వాష్ లిక్విడ్ని ఒక నిమ్మకాయ ఒక షాంపూతో ఎలా ప్రిపేర్ చేసుకున్నాం చూసాం కదా. నచ్చితే ట్రై చేయండి. వీడియో నచ్చితే.
ట్రై చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.